నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో కరకరలాడే కమ్మటి మొరుకులు చేయడం చూపిస్తున్నాను. ఇవి పాతకాలం పద్ధతిలో చేసుకునే మొరుకులు. ఇప్పట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను పాతకాలం పద్ధతిలో చూపిస్తున్నాను. సుంచి చూసినా కానీ సూర సూర కావాలి, మధ్యలో బుర్ర కనిపించాలి మురుకుకి, అప్పుడే మురుకులు కరెక్ట్గా వచ్చినట్టు. మురుకుల కోసం నేను బియ్యం పిండి కొనలేదు, బియ్యం కడిగి ఆరబోయలేదు. ఇంట్లో ఉన్న బియ్యాన్నే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో పోసి తుడుస్తున్నాను. రెండు మూడు సార్లు చెరిగి అందులో ఏమన్నా ఉంటే ఏరేసి క్లాత్లో పెట్టి ఇట్లా తుడిస్తే ఆ బియ్యానికి ఉన్న పౌడర్ అంతా క్లాత్ కత్తుకుంటుంది. ఇవి రేషన్ బియ్యమేనండి. రేషన్ బియ్యంలో పౌడర్ పౌడర్ ఉంటాయి కదా, ఇట్లా క్లాత్లలో పెట్టి తుడవడం వల్ల ఆ బియ్యానికి ఉన్న పౌడర్ మొత్తం క్లాత్ కత్తుకుంటుంది. కడిగి పోస్తే మురుకులు గట్టిగా వస్తున్నాయి, కట్ట కట్ట ఉంటాయి. ఒక్కొక్కసారి ఆరపోతే కూడా బాగా రావు. తుడిచినాక మనం ఇట్లా బియ్యం పట్టుకొని చూస్తే చేతికి పౌడర్ అంటొద్దు, అప్పుడే మనకి పౌడర్ లేకుండా పోయినట్టు బియ్యానికి. చూడండి ఇట్లా రావాలి, మొత్తం పోయింది. ఇవి మూడు గ్లాసుల బియ్యం పోస్తున్నాను. మూడు గ్లాసుల బియ్యానికి ఒక్క గ్లాసు మినపప్పు పోసుకోవాలి. కరెక్ట్ కొలత వేసుకొని పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక్కొక్క మినపప్పు తీసుకొని అది కూడా మినపప్పు పౌడర్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా తుడవాలి. మినపప్పును బాగా ఎండబెట్టి ఇట్లా తుడవాలి. బియ్యాన్ని అయితే కడగకుండా ఎండబెట్టకుండా అట్లనే తుడిచి పెట్టుకోవాలి. ఇట్లా వేసుకుంటే మురుకులు బాగా వస్తాయి. మీ మినపప్పు కూడా పౌడర్ లేకుండా తుడవాలి. చూడండి ఇట్లా ఉండాలి. కిలో లెక్క చేసుకుంటే అయితే మూడు కిలోల బియ్యానికి ఒక కిలో మినపప్పు పోసి పట్టిస్తే కరెక్ట్గా వస్తాయి. బియ్యంలో వేసేసినాక బియ్యం పప్పుని కలిపేసి పిండి పట్టించుకోవాలి. పట్టించినాక పిండి చూడండి మెత్తగా ఉండాలి. ఇట్లా ఇది కలుపుకోనికి ఒక ఎలుపుగున్న గిన్నెలో వేసేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల నూనెని వేడి చేసుకోవాలి. ఆ వేడైన నూనెని స్పూన్తో కలుపుకుంటూ ఇందులో పోసేసుకోవాలి. కిలో పిండికి ఒక నాలుగైదు స్పూన్ల నూనెనైనా వేడి చేసి పోయాలి. ఇట్లా నూనె పోస్తుంటే పిండి ఇట్లా పొంగుతూ ఉండాలి, అప్పుడే మనకి మురుకులు మంచిగా పొంగుతూ వస్తాయి. ఫస్ట్ ఇట్లా స్పూన్తో కలిపినాక ఆ నూనె అంతా అయిపోయినాక మళ్ళీ చేతితో కలుపుకోవాలి. పిండి చేతితో కలిపినాక ఇట్లా పట్టుకొని చూస్తే ముద్దలాగా రావాలి. ఇట్లా వస్తే మంచిగా కలిసినట్టు పిండి. ఇందులోకి ఒక స్పూన్ సగము సాల్ట్ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వామ వేసుకోవాలి. దీంట్లోకి కారం వేయొద్దు, కారం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, కానీ ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నీళ్ళలో పెట్టి కలిపి వడపోసుకోవాలి. మనం మొరుకులు ఒత్తేటప్పుడు కూడా మధ్యలో ఇరుక్కోకుండా వస్తాయి. దీంట్లోకి ఉప్పు, వాము, అల్లం వెల్లి పేస్టు ఈ మూడే వేసుకోవాలి. కలిపేసినాక ఒక డబ్బాలో పెట్టేసి పెట్టుకోవాలి దీన్ని. మొత్తం ఒకటేసారి పిండి విసుకోవద్దు. కొంచెము మనము ఈ పిండిని గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా విసుకుతాం కాబట్టి ఒకటేసారి విసుకోవద్దు. కొంచెం కొంచెం మనకు రొట్టెల పిండిలాగా కొంచెం కొంచెం కలుపుకోవాలి. మనం మురుకులు చేసుకుంటాం కదా, ఆ పిండి కంటే కొంచెం మెత్తగానే ఉండాలి ఇది. ఎక్కువ నూనె వీలుస్తుంది అని అంటారు కానీ ఈ పిండికి ఏమి వీలువదు. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. గట్టిగా కలిపితే మురుకుల పీట నుంచి దిగదు, అందులో గట్టిగా టైట్గా ఉండిపోతుంది. చూడండి, మన పిండి ఇట్లా రావాలి మెత్తగా. చూస్తే ఇట్లా వేళ్ళు దిగాలి, ఇంత స్మూత్గా ఉండాలి. ఇక్కడ నేను ఒక మురుకుల పీట చూడండి మూడు హోల్స్ ఉన్నది తీసుకొని పెడుతున్నాను. నా దగ్గర ఇదే ఉంది, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. కాకపోతే సన్నగా ఉన్నది కాకుండా కొంచెం ఇట్లా ఎలుపుకున్నదే తీసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసుకొని పక్కన పెట్టి మనం మురుకులు ఒత్తుకోనికి జల్లి గంటల మీదనైనా ఒత్తుకోవచ్చు, లేకపోతే నూనె ప్యాకెట్లు ఉంటాయి కదా అవి కూడా కట్ చేసి ఒత్తుకోవచ్చు. పిండిని తీసి అందులో పెట్టేసుకోవాలి. ఒక రెండు మూడు ఆయిలకే పిండి తీసుకొని ఇట్లా పెట్టేసి ఒత్తేసుకోవాలి. ఒకటేసారి పిసికి పెట్టుకోవద్దు పిండిని. మనం రెండు మూడు ఆయిలకి అట్లనే పిసికి పెట్టుకొని ఒత్తేసుకోవడమే. ఇక్కడ నేను జల్లి గంట మీద ఒత్తుతున్నా చూడండి. ఇట్లా రెండు సుట్లు తిప్పేయాలి అంతే. మరీ ఎక్కువ గట్టిగా విసుకుతే ఇట్లా వెళ్ళదు, జిమ్ట ఎక్కువ ఉంటుంది మన మినప్పప్పు. నూనె కవర్ల మీద అయినా ఒత్తుకోవచ్చు, గంటల మీద అయినా ఒత్తుకోవచ్చు, ప్లేట్ చిన్న చిన్న ప్లేట్లు ఉంటే ప్లేట్ల మీద అయినా ఒత్తుకోవచ్చు. ఎట్లా వీలుంటే అట్లా ఒత్తుకోవచ్చు. వేడి వేడి నూనెలో వేసేసుకోవాలి. ఇట్లా ఎన్ని పడితే అన్నీ వేసేసుకొని అవి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా బురుగు తగ్గంగానే ఉల్టా తిప్పేసుకోవాలి. ఇవి కాలేలోపు మళ్ళీ ఇంకో వాయి కొత్తుకోవాలి. ఇవి ఎక్కువ రెడ్గా వే వేగవండి, కొంచెం గోధుమ కలర్లోనే వేగుతాయి. ఎందుకంటే మనము కారం వేయలే కదా, ఈ కలరే ఉంటాయి. రెండు పక్కల కాల్చి తీసేసుకోవడమే. ఇట్లా చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి, మధ్యలో బుర్ర వస్తుంది, కరకరలాడుతూ కమ్మగా మధ్యలో బుర్ర వచ్చి వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.